పారదర్శకత లోపం కారణంగానే జీహెచ్ఎంసీలో డివిజన్ల డీలిమిటేషన్ తప్పుల తడకగా ఉందని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ విమర్శించారు. శుక్రవారం ఆయన సనత్నగర్లోని అశోక్ కాలనీలో పర్యటించి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యల పరిష్కారం కోసం తక్షణమే అవసరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రధానంగా అశోక్ కాలనీలో రోడ్లపై అక్రమంగా వాహనాలు పార్కింగ్ చేస్తూ వాహనదారులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారని, రోడ్లను ఆక్రమించి షెడ్లను నిర్మించారని స్థానికులు ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేశారు. కొందరు వాహనాల పార్కింగ్కు కిరాయిలు వసూలు చేస్తున్నారని ఎమ్మెల్యే తలసాని దృష్టికి తీసుకువచ్చారు. స్పందించిన వెంటనే ఎమ్మెల్యే తలసాని ట్రాఫిక్ పోలీసులు, టౌన్ ప్లానింగ్ అధికారులకు సమన్వయంతో వ్యవహరించి అక్రమ నిర్మాణాలు తొలగించాలని ఆదేశించారు. ప్రజలను ఇబ్బందులకు గురి చేసేవారు ఎంతటి వారైనా ఉపేక్షించలేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో DC Srinivas, E Venkatanarayana, water works GM Prabhakar, street light EE Sirisha, electrical AE Srinivas, Sanathnagar division BRS అధ్యక్షులు Korana Balareddy, general secretary Puttala Shekar, Subhash Nagar Kailash Nagar president Bhogi Balaraj, BRS senior నాయకులు Mirza Khaleel Baig, Suresh Goud, Rafiq Shaukat, Sanathnagar MIM incharge, Sanathnagar division BRS working president Rajesh Mudiraj, Jamaluddin, Samsan, Abrar, SP Chakravarthy, Om Prakash Sharma, Pushpalatha, Padma, Alauddin Koti president Karimlala, Shamiulla తదితరులు పాల్గొన్నారు.
పూర్తిగా
ఇప్పుడు మన గవర్నమెంట్లో 100 కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ జీవో ఇచ్చి రైల్వే వాళ్ళకు కూడా డబ్బులు కట్టి ఫౌండేషన్ కూడా వేసినాం. ఫతేనగర్ బ్రిడ్జ్ అనేది ఆ రోజుల్లో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని బాల్నగర్ నుంచి లేకపోతే కుత్బుల్లాపూర్ ప్రాంతం నుంచి ఈ చుట్టుపక్కల కూకట్పల్లి ప్రాంతాల నుంచి లేకపోతే బల్కంపేట కానీ అమీర్పేట, బేగంపేట ప్రాంతాల నుంచి ఆ రోజు జనాభాకు సరిపడే విధంగా వారు ప్లాన్ చేశారు. బట్ కాలక్రమేణా పాపులేషన్ పెరిగిపోయింది. రెండోది ఆ ఫ్లైఓవర్ కూడా డెలాబరేట్ కండిషన్లోకి వెళ్ళిపోయింది. అయితే దాన్ని దృష్టిలో ఉంచుకొని దాన్ని 4 లైన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ 4 లైన్కు మనం ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చాం. ఫౌండేషన్ కూడా ఆ రోజు మున్సిపల్ మినిస్టర్ కేటీఆర్ గారు. Same time Sanath Nagar industrial area నుంచి మీకు వయా బాల్నగర్ నుంచి కుత్బుల్లాపూర్ ఏరియా వరకు ఒక అండర్ పాస్ కూడా ఆ రోజు దాన్ని కూడా ఫౌండేషన్ వేసినాం. బట్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టింది. బట్ ఇక్కడ ప్రజలేమో చాలా ఇబ్బందుల పాలవుతుండ్రు. ఆ రెండు ఇట్లా కంప్లీట్ అయితే ప్రజలకు చాలా సౌకర్యవంతంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇప్పుడు మా దగ్గర సుభాష్ నగర్, కైలాస్ నగర్లో పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు ఉంటారు. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే మీ కూకట్పల్లి పోవాలి, మరి అదేవిధంగా బాలనగర్ ప్రాంతం పోవాలి, బోయిన్పల్లి ప్రాంతం పోవాలి. అయితే ఉన్న స్థలం తక్కువ స్థలం ఉంది కైలాస్ నగర్లో. ఆడ ఏంటంటే ఒక మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కట్టాలని చెప్పి ఒక 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాం. బట్ వీళ్ళు రాగానే దాన్ని క్యాన్సిల్ చేసినాం.
అది కూడా మొన్న కమిషనర్ గారితో మాట్లాడడం, వీలైనంత తొందరగా అది కూడా వస్తుంది. ఎందుకంటే ఈరోజు ప్రజలు ప్రజల అవసరాలను దృష్టిలోనే ఉంచుకునే మనం కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు చూడు, అల్లావుద్దీన్ కోటి ఉంది. అల్లావుద్దీన్ కోటి ఎంత పెద్ద స్లమ్మో మీకు అందరికీ తెలుసు. ఒకప్పుడు ఏంటంటే అల్లావుద్దీన్ కోటిలో 50-60 ఏళ్ళ నుంచి ఎలక్షన్లో ఓట్లు వేయించుకునే కానీ వాళ్ళ కోసం ఏ ఫెసిలిటీ చేయలే.